అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా అడుగుతా ఉన్నాడు ఏమని, ysrcp వాళ్ళు వస్తే మీరు ఏ పనులు చేయవద్దండి, ysrcp కి చేయవద్దండి అని చెప్పారు. బాగానే ఉంది, మేమేమి మేము మిమ్మల్ని అడగడం లేదు. ysrcp వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి మిమ్మల్ని దగ్గర వచ్చి కాలు పట్టుకొని మాకు పనులు చేయండి అయ్యా అని మేము అడగడం లేదు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఒక ప్రశ్న మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. మా కార్పొరేటర్లను, మా డైరెక్టర్లను మీరు కూటమి కూటమి ప్రభుత్వంలో వచ్చి చేరారు కదా, జనసేనలే కానీ tdp లో కానీ చేరినప్పుడు వాళ్ళను రాజీనామా ఇక్కడ చేసి ysrcp లో రాజీనామా చేసి అక్కడ వచ్చి చేరుండాల. వాళ్లకు మీరు పనులు చే ఇప్పుడు ఇక్కడ పనులు చేసుకొని పోయినారు. ysrcp లో కార్పొరేటర్స్ కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ ysrcp లో సంపాదించుకున్నారు. సంపాదించుకొని ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి ఇక్కడ నుంచి కార్పొరేటర్స్ కానీ డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్కరు అక్కడ చేరారు. ఎందుకు చేరారు? అక్కడ కూడా సంపాదించుకుంటారు. సంపాదించుకొని మళ్ళా వైఎస్ మళ్ళా ysrcp వస్తుందనంగా మళ్ళా వచ్చేస్తారు, గోడ మీద పిల్లిలాగా వస్తారు. మీకు సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. ఇప్పుడు ysrcp ysrcp లో నుంచి ఎవరైతే వచ్చారో వాళ్ళందరి ysrcp లో నుంచి ఎవరైతే కూటమి ప్రభుత్వానికి వచ్చారో వాళ్ళందరూ వాళ్ళందరూ ప్రతి వాళ్ళ కార్పొరేటర్లు కానీ కోఆప్షన్ మెంబర్లు కానీ ప్రతి ఒక్కరు డిప్యూటీ మేయర్ కానీ ప్రతి ఒక్కరు రాజీనామా చేసి, ఇప్పటికి మించింది లేదు, రాజీనామా చేయమనండి. రాజీనామా చేసి మీ కూటమి ప్రభుత్వంలోకి ఆహ్వానించుకోండి. ఆహ్వానించేసినారు. ఇప్పుడు పిలిచి పిలిచి ఫోన్లు చేసి పిలిచి పిలిచి ఆహ్వానించేసినారు. బాగానే ఉంది, మా పార్టీ ఏమో బాగా నడుస్తూ ఉంది. ఒకరు పోయిన దానివల్ల మాకేం నష్టం లేదు, ఒకరు పోయిన దానివల్ల మాకేమి ఇబ్బంది ఏమి లేదు. మా చాలామంది ఉండారు. ఒకటే చంద్రబాబు నాయుడు గారు అడుగుతుంది, మాకు ఏమి మీరు పనులు చేయొద్దండి, మాకు పనులు చేసి పెడితే మీ పాముకు పాలు పోసినట్టే అని అంటారా? మాకు పాముకు పాలు పోసినట్టే ఏం లేదు. ఇంతకుముందు మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ వాళ్లే పనులు చేసుకొని పోయినారు చాలామంది, అది గుర్తుకు రాలేదా? జగనన్న ఒకటే చెప్పినాడు, పథకాలు చేసేటప్పుడు ఎవరిని చూడను, పార్టీ పార్టీని చూడము, ఎవరిని చూడము, అందరికీ పథకాలు అందాల్సిందే అన్నారు. మీ ప్రభుత్వంలో మీ మీ కూటమి వాళ్ళ అందరికీ కార్యకర్తల అందరికీ కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు అందరికీ అందినాయి. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీని చూడం అని జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నారు.
ప్రతి వాళ్లకు పథకాలు అందినాయి. ఎక్కువగా మీ tdp కార్యకర్తలకే అందినాయి. వాళ్లే మాట్లాడి చెప్పినారు, మా ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ పథకాలు అందలేదు, ysrcp వచ్చినప్పుడు ప్రతి పథకాలు అందినాయని చెప్పినారు. మీరు పాముకు పాలు పోసినట్టే అంటారా? చంద్రబాబు నాయుడు గారు చాలా తప్పుగా మాట్లాడుతూ ఉండారు. ఆ రోజు అన్ని పథకాలు అనుభవించినారు మీ tdp వాళ్ళు కార్యకర్తలందరూ. మేమేమనాలా? చంద్రబాబు నాయుడు గారు ఇలాగ మాట్లాడకూడదు, మీరు పెద్దవారు. ఏమన్నా అంటే నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు. ఇలా మాట్లాడకూడదు చంద్రబాబు నాయుడు గారు. ఒకటే కోరుకుంటున్నాను, ఇప్పటికి మించింది లేదు. ప్రతి ఒక్క కార్పొరేటర్ ఇక్కడి నుంచే వచ్చినారు, ఇక్కడ సంపాదించుకునేసినారు, ysrcp లో అంతా సంపాదించుకున్నారు. ఇప్పుడు మీ tdp వస్తానే, జనసేన వస్తానే, కూటమి ప్రభుత్వం వస్తానే అవతలకు గోడ మీద పిల్లిలాగా వచ్చేసినారు కదా. వాళ్ళందరినీ రాజీనామా చేయమని చెప్పండి. వాళ్ళకి ఈ ప్రభుత్వంలో ఏమి ఏమి వాళ్ళకి చేయొద్దండి, ఏ పథకం ఏమీ చేయొద్దండి వాళ్ళకు. చేయకుండా నెక్స్ట్ ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేస్తారో, నెక్స్ట్ ప్రభుత్వం నెక్స్ట్ ఎలక్షన్ ఎలక్షన్లు వస్తాయి కదా, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారో అప్పుడు చేయండి వాళ్ళకు, కార్పొరేటర్స్ కానీ అందరికి కానీ. ఇప్పుడు రాజీనామా చేయాలి. మీరు ఒకటే సూటిగా అడుగుతా ఉన్నాను, మీరు రాజీనామా చేయించి వాళ్ళతో మీ పార్టీలోకి తీసుకెళ్ళి మీరు ఏమైనా పనులు చేయించండి వాళ్ళకు. ఒకటే అడుగుతా ఉన్నాను.